నిన్న చంద్రబాబు గారు తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టిటిడికి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది బీజేపీ పార్టీ ఒక మత తత్వ పార్టీ మతం పేరుతో చిచ్చు పెట్టాలి ఆ మంటలో చలి కాచుకోవాలి ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది మొన్న కూడా చూసాము ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది వ్యతిరేకించింది కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు సరే మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది చంద్రబాబు గారు మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరేపోయారా ఈ రోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా బిజెపి మనిషిగా మాట్లాడుతున్నారు ఐదు వేల గుడులు కట్టిస్తారట దళిత కాలనీలలో ఐదు వేల గుడులు కట్టిస్తారట టిటిడి తరఫున అవసరం ఉంది అని అడుగుతున్నాం ఏ దళిత కాలనీ వచ్చి మాకు టిటిడి గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి టిటిడి పవిత్రమైన గుడే ఎవరూ కాదనటం లేదు కానీ వాళ్ళకు అధికంగా ఉంటే ఆ డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తి నెత్తుకుని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నాం మళ్ళీ అడుగుతున్నాం చంద్రబాబు గారిని ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పటం లేదు హిందువులు మాత్రమే మనుషులు మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్ మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నాం ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కవలినిలలో ఈ గుడులలో పూజారులు ఎవరు బ్రాహ్మీణులు ఉంటారా దళిత దళితులు ఉంటారా చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని ఎస్సీ ఎస్టీ కాలనీలలో అసలు టిటీడీ గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు ఇది ఐదు వేల గుడులు దళిత కాలనీలో టిటిడి కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం చంద్రబాబు గారికి దళితుల మీద ఏ మాత్రం శ్రద్ధ ఉన్నా మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ లేదా దళిత హాస్టల్లలో రెండు వందల మంది ఆడపిల్లలకి ఒకటే బాత్రూమ్ ఉందంట అలా ఉన్నాయి హాస్టల్స్ ఆ బిడ్డల గురించి ఆ దళితుల గురించి మీకు ఏ మాత్రం అక్కరున్నా వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి ఆ హాస్టల్ బాగు చేయండి వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు సరిగ్గా నీళ్లు రావు కరెంట్ ఉండదు దళిత కాలనీలలో ఇవేవి పట్టించుకోరు కానీ దళితుల కాలనీలలో మీరు ఐదు వేల కడతారా ఇది ఎక్కడ న్యాయం అండి కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది చంద్రబాబు ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ఓం వెంకటేశాయ ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు వారు కూటం ప్రభుత్వం వారు తిరుమల తిరుపతి దేవస్థానం నిధులతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీ కాలనీల్లో గుడులు కడతానంటే ఇది ఎలా కడతారు మీరు ఇది సెక్యులర్ ప్రభుత్వం అంటూ ఒక స్టేట్మెంట్ వీడియో ఇచ్చేసారు అమ్మ తమరికి కొంచెం బుద్ధి జ్ఞానం ఉందా లేదో ఒకసారి చూసుకోండి అసలు మీకు రాజకీయం అంటే ఏమిటో అవగాహన ఉందో లేదో కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక హిందూ ధార్మిక సంస్థ దాని నిధుల్ని వేద పాఠశాలకు కానివ్వండి గుళ్ళ నిర్మాణం కానివ్వండి సత్రాల నిర్మాణం కావండి అలాగే హిందూ ధర్మ ప్రచారం కానివ్వండి వాటి కోసం వినియోగం చేయమని చక్కగా స్పష్టంగా ఉంటుంది మరి మీరేమో ఆనిధులు ఎలా మా నిధులు మేము వాడక ఇంకెవరకు వాడతారండి ముందు మీ క్రిస్టియన్ మత ప్రచారం చూసారా వేల వేల కోట్ల రూపాయలు ముందు సామాన్యులకు అందుబాటులో ఆ ధనాన్ని ఖర్చు పెట్టమని ముందు వారికి డిమాండ్ చేయమ్మా ఇది మొదటి పని ఇక రెండవ పని మీ కుటుంబ సభ్యులు ఆస్తుల గొడవలతో పోట్లాడుకుని బయటకు వచ్చి సపరేట్ సపరేట్ పార్టీలుగా వ్యవస్థగా ఉన్నారు కదా మేము ప్రజల కోసమే పుట్టాం ప్రజలు సేవ చేయడానికి అంటున్నారు కదా మీ సోదరుడు మీ ఆస్తులు కనుక ప్రజలకు ఇచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ అప్పు తీలిపోద్దామ్మా ఇది నువ్వు చేయగలిగితే అప్పుడు మా తిరుమల దేవస్థానం నుంచి ప్రశ్నించవచ్చు మూడవ విషయం ప్రజా సంక్షేమ కార్యక్రమం ప్రభుత్వాలు దేనికి ఉంది పనులు కట్టే దేనికి ప్రజా సంక్షేమం చేయాల్సింది ఆడబ్బుతో మరి కానీ ఆ డబ్బుల్లో నుంచి చర్చి బాధలకిను ముల్లాలకి మూలాలకి నెలలు ఆయనకి ఇస్తున్నారు కదా అది ఎందుకు ఇవ్వాలి ఆత్మని దేప్రియ సమూహంగా ఉన్నప్పుడు చెప్పావా ప్రశ్నించావా ఏది పడితే మైక్ పెడితే ఏది పడితే మాట్లాడచ్చే ఈ పిల్లలు పగిలిపోతాయి మా హిందూ ధర్మం తోలికి వచ్చావంటే నీ పనేది నువ్వు చూసుకో అసలు ఈ వ్యవస్థని ఈ దేశం సర్వనాశం చేసి కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీలో దూరావు దూరి ఏదో మాట్లాడా ఏదో మాట్లాడుకుంటే మాత్రం ఎలా కుదురుతుందండి కనీసం ఇంక జ్ఞానం ఉండాలి కదా ముందు నీ భర్తయానికి వేసుకున్న కోట్ల రూపాయలు దృష్టి మీ పంచమనండి మీ దిక్కుమాల గవర్నమెంట్ పోయిన పోయింది గవర్నమెంట్లో సుమారుగా ఇరవై ఐదు వేల చర్చను అనధికారికంగా ప్రభుత్వ స్థలాల్లో కట్టారు ఈ రాష్ట్రంలో ఏ కొండ మీద కొత్తగా సిలువలు వేసినాయి వాడిని ఎప్పుడు ప్రశ్నించావు నువ్వు నువ్వు మత ప్రచారం చేస్తున్నావా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నావా ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి ఆలోచించి మారాల్సిన అవసరం ఉంది హిందువుల యొక్క ఆగ్రహానికి గురి కావద్దమ్మా ఇలా అయితే ప్రజాపాహునిలోకి రానియమో మేము సమసమాయ స్థాపన నిర్మాణం అంటాం ఒప్పుకుంటాం కానీ ఇవి దిక్కు వాళ్ళ నిర్ణయాలను ప్రకటిస్తే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోం ఇప్పటికే దేశానికి నాశనం చేసిన వ్యవస్థలు చాలు కొత్తగా నాశనం చేయాల్సిన అవసరం లేదు ఓ కొండ మీద సిలువు పెట్టి వస్తే ఇంత డబ్బులను ఇస్తారా ఇప్పటికీ స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ గవర్నమెంట్ వారు భారతదేశంలో తెలుగు రెండు రాష్ట్రాలలో అనేక వేల వేల కోట్ల రూపాయల ఆస్తులు లీజుకి ఇచ్చారు పెద్ద పెద్ద చర్చలు నిర్మాణం చేస్తున్నాయి ఆ లీజులు పూర్తయి ఇరవై సంవత్సరాలు అయింది ముందు ప్రభుత్వ ప్రభుత్వానికి ఇచ్చామని చెప్పు నిరాదేక్ష కూర్చో నిరాదేక్ష కూర్చో ఆమె దర్శ కూర్చోను చర్చల దగ్గర ఇచ్చిన ఆస్తులు అప్పుడున్న బ్రిటిష్ వారు ఇచ్చిన ఆస్తులు లీజులు అయిపోయినాయి కదా దీనికి మనం ఇచ్చేయాలి కదా ఇది మన ఆస్తి కాదని చెప్పి నుజ్జమంచే పిచ్చి నిర్ణయాలు పిచ్చి వేషాలు లేకుండా మీ పని మీరు చూసుకుంటే బాగుంటుంది ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం డబ్బుతో ఐదు వేల గుళ్ళు ఏంటి పదివేల గుళ్ళు కడతాం అవసరమైతే మా మఠపీఠ ఆశీర్వాదంతో కలిసి పనిచేస్తాం ధర్మ పరిరక్షణ కోసం మేమందరం ముందు అడిగి వేస్తాం భారత్ మాతకి జయ